దేవుడు నీకు నూతన సంవత్సరము కాదు కానీ నూతన స్వభావం ఇవ్వాలి అని దేవుడు ఆశపడుతున్నారు. నీకు నూతన ఆత్మని ఇవ్వాలి అని. ఎందుకంటే సంవత్సరాలు గడుస్తూనే ఉన్నాయి, కానీ నీలో ఉన్న బాధ పోలేదు, నీ పరిస్థితి మారలేదు. కానీ దేవుడు అంటున్నారు, నీకు నూతన ఆత్మను దయచేయబోతున్నాను, నా ఆత్మను నీకు దయచేయబోతున్నాను, నేను నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగించబోతున్నాను అని దేవుడు సెలవిస్తా ఉన్నారు. కాబట్టి మన పరిస్థితి మారాలి అంటే మొదటగా మన స్వభావము మారాలి. కాబట్టి దేవుడు అంటున్నారు, నేను నీకు నూతన స్వభావాన్ని ఇవ్వబోతున్నాను అని దేవుడు సెలవిస్తా ఉన్నారు. దేవుడు వాగ్దానములోంచి నీతో నాతో మాట్లాడుతున్నారు. యెహెజ్కేలు 36వ అధ్యాయము 26వ వచనము, నూతన హృదయము మీకు ఇచ్చేదను, నూతన స్వభావము మీకు కలుగచేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను. ఆమేన్. దేవుడి రోజు మనతో మాట్లాడుచున్న ఆయన మంచి మాట, నూతన స్వభావము మీకు కలుగ చేసేదను. ఆమేన్. దేవుడి రోజు నీతో నాతో మాట్లాడుతున్నారు, అమ్మా ఇదిగో నేను నీకు నూతన స్వభావాన్ని దయచేస్తూ ఉన్నాను, నీ పరిస్థితి నేను మారుస్తూ ఉన్నాను అని దేవుడు సెలవిస్తా ఉన్నారు. ఎందుకంటే మనలో బాధ ఉన్నప్పుడు కార్యము జరగలేదని అసమాధానముతోటి మనము ఉండగా దేవుడు అంటున్నారు, నేను నీ స్వభావాన్ని మారుస్తున్నాను, నీ పరిస్థితిని నేను మారుస్తున్నాను, నీకు నూతన హృదయాన్ని దయచేస్తూ ఉన్నాను అని దేవుడు సెలవిస్తా ఉన్నారు. కాబట్టి దేవుడు మన పరిస్థితిని మార్చే దేవుడు మనలో ఉన్న దేవుడండి. మనము ఆ రాతి గుండెని తీసివేసి మనలో మాంసపు గుండెని ఉంచి ఆయన మనతో నివాసము చేయబోతున్నారు. మన పరిస్థితిని ఆయన మార్చబోతున్నారు. సంవత్సరాలు వెళ్ళిపోతున్నాయి, ఇంకా కార్యము జరగట్లేదు అని ఎదురు చూస్తూ ఉండగా దేవుడు అంటున్నారు, నేను నీకు నూతన సంవత్సరాన్ని కాదమ్మా, నూతన ఆత్మనే నేను నీకు దయచేయబోతున్నాను, నూతన స్వభావాన్ని నీకు అనుగ్రహిస్తూ ఉన్నాను, నీ పరిస్థితి నేను మారుస్తున్నాను, నేను నీ చేయి విడిచిపెట్టలేదని దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఈ నూతన సంవత్సరములో దేవుడిచ్చిన ప్రతి వాగ్దానం ఏందో మనం నమ్మిక ఉంచుదామండి. ఆయన ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని మనము ఎత్తిబట్టి ప్రార్థన చేద్దాము. దేవుడు మన జీవితాల కార్యాలు జరిగిస్తుండగా సమస్త ఘనత మహిమ ప్రభావాలు మనము దేవునికే చెల్లిందామండి. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రేయర్ చేసుకుందామని అందరూ కన్నులు మూసుకుని ప్రేయర్లు ఏకీభవించండి. మహోన్నతుడ, మహాగణుడ, పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు వందనాలు తండ్రి. ఇచ్చిన వాగ్దానం నా మా జీవితాల్లో నూరంతలుగా ఫలించండి తండ్రి. అయ్యా, గత కాలమంతా తండ్రి నీ సజీవ రెక్కల కింద అయ్యా నీ ఉచితమైన కృపలో తండ్రి ప్రతి బిడ్డని కాచి దాచి కాపాడినందుకు తండ్రి, మరొక సంవత్సరాన్ని దీవించి ఆశీర్వదించయ్యా మాకు ఈవిగా దయచేసినందుకు వందనాలు దేవా తండ్రి. గత కాలంలో తండ్రి ఏ కార్యాలు పొందుకోలేదో దేవా తండ్రి, ఆ కార్యములన్నీ దేవా తండ్రి ఈ సంవత్సరంలో తండ్రి నెరవేర్పుకి దయచేయమని దేవా తండ్రి. అలానే ఏ బిడ్డ ఏ ఆశ కలిగి ఉన్నారో దేవా తండ్రి వారి జీవితాల కార్యాలు జరిగించండి తండ్రి. అయ్యా, బిడ్డలు చదువుతుండగా నీ జ్ఞానాత్మ చేత నింపండి, మంచి భవిష్యత్తు బిడ్డలకి దయచేయండి అయ్యా. మూయబడిన ప్రతి గర్భాన్ని తెరవండి తండ్రి, సాటి అయిన సహాయాన్ని దయచేయండి, ఘనమైన వివాహములు జరిగించండి అయ్యా. గృహాలు లేని బిడ్డలకి గృహాలు దయచేయండి తండ్రి. ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో ద్వారాలు తెరవండి. ప్రతి కుటుంబాన్ని కట్టి తండ్రి నీ సమాధానమును అనుగ్రహించమని తండ్రి. ప్రతి బిడ్డ జీవితంలో నీ నూతన కార్యాలు జరిగించి తండ్రి ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామందు బ్రతిమాలి వేడుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.